చిత్తూరు జిల్లాలో నెల్లూరు జుడిపి గొర్రె పొట్టేలు అమ్మకానికి ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. వాటితో పాటు గొర్రె పొట్టేలు కూడా వారి దగ్గర అమ్మకానికి ఎప్పుడు ఉంటాయని చెప్పి కూడా రైతు చెప్పడం జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఈ గొర్రె పొట్టేళ్ళు, ఇప్పుడు ఇందువరకు చూపించిన గొర్రెలు అన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. వీరి దగ్గర ఫామ్ ఉంది. ఆ ఫామ్లో ఎప్పుడు కూడా గొర్రెలు, గొర్రె పొట్టేళ్ళు ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇదివరకు గొర్రె పొట్టేళ్ళ వీడియో కూడా మన దాంట్లో ఉంటుంది, అది చూడొచ్చు. అది చూస్తే కూడా వాటిని మీకు తెలుస్తుంటుంది. ఒక షార్ట్ రూపంలో కూడా మనం కొన్ని వీడియోలు పెట్టడం జరిగింది. మీకు మొత్తానికైతే ఇది చిత్తూరు జిల్లాలోని వీకోట నుంచి పక్కనే యాదకుంట అనే గ్రామం ఉంటుంది. బైరుపల్లి పంచాయతీకి సంబంధించిన గొర్రెలు, గొర్రె పొట్టేలు అన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయి. గొర్రెలు వచ్చేసి జత 25,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది రైతు. అంటే 50 గొర్రెలు ఉన్నాయి, 25 పిల్లలు కాళ్ళలో పెట్టిస్తాడు. అవి పిల్లలు కూడా 2 నెలల నుంచి 3 నెలల వరకు ఉన్నాయని చెప్పి కూడా రైతు చెప్పడం జరుగుతుంది. అవి ఫస్ట్లో చూపించాను, అవన్నీ కూడా మీకు అమ్మకానికి ఉన్నాయని చెప్పి రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉంటే అతని నెంబరు, ఫోన్ నెంబరు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఆ స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఉన్నట్లయితే మీకు పూర్తి వివరాలు చెప్తారు. ఊరికనే అయితే ఫోన్ చేయొద్దు దయచేసి. మీకు కావాల్సి ఉంటే అతనికి డైరెక్ట్ చిత్తూరుకి వెళ్ళిపోతే వారు పూర్తి అడ్రస్ చెప్తారు. మీరు అనవసరంగా ఇక్కడి నుంచే ఫోన్ చేసి టైం వేస్ట్ చేస్తుంటే కరెక్ట్ కాదు. మీకు కావాల్సి ఉంటే మాత్రం వారికి ఫోన్ నెంబర్కు ఫోన్ చేయవచ్చు. అక్కడ అవతల పెద్ద గొర్రె పొట్టేలు ఉన్నాయి, ఇవతల చిన్న గొర్రె పొట్టేలు ఉన్నాయి. ఇగో ఈ చిన్న జాతి చిన్నగా ఉన్నాయి గొర్రె పొట్టేలు మొత్తానికైతే.